ఈ మూడు ఐపీఓల కంప్లీట్ అనాలిసిస్ వీడియోస్ మీరు ఇంకా చూడకపోతే ఆ వీడియోస్ చూసి ఈ వీడియో చూస్తే మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. సో ఇక వీడియో స్టార్ట్ చేద్దాం.
ఓహో, ఐపీఓల మీద ఐపీఓలు వస్తున్నాయి కదా, కానీ మన కష్టపడి సంపాదించిన డబ్బుని ఎక్కడ పెట్టాలి? అదే అసలు ప్రశ్న. ఇప్పుడు చూడండి, మార్కెట్లో ఒకేసారి మూడు పెద్ద ఐపీఓలు తలుపు తడుతున్నాయి. ఒకటేమో Meesho, రెండోది Aequs, మూడోది Vidya Wires. మరి బ్రాండ్ హైప్ ఉన్నదాన్ని చూసి వెళ్లాలా, లేకపోతే సైలెంట్గా లాభాలు సంపాదిస్తున్న కంపెనీని పట్టుకోవాలా? ఈ కన్ఫ్యూజన్కి ఫుల్ స్టాప్ పెట్టి ఈ మూడింటిలో ఏది బెస్ట్ ఆప్షనో ఈరోజు క్లియర్గా తేల్చేద్దాం.
ఇక్కడ టైం కూడా చాలా తక్కువండి. డిసెంబర్ మూడున ఓపెన్ అవుతున్నాయి, ఐదున క్లోజ్ అయిపోతున్నాయి. అంటే ఆలోచించుకోవడానికి మనకి కేవలం మూడంటే మూడు రోజులే టైం ఉంది. కానీ డిసిషన్ మాత్రం చాలా పెద్దది. ఎందుకంటే మన ముందున్నవి మూడు వేర్వేరు కథలు. ఒకటేమో భారీ హైప్తో దూసుకొస్తున్న కంపెనీ, రెండోది పెద్ద పెద్ద క్లయింట్లున్న కంపెనీ, మూడోది ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్గా ఉన్న కంపెనీ. మరి మూడింటిలో మన పోర్ట్ఫోలియోకి ఏది కరెక్ట్గా సెట్ అవుతుందో ఇప్పుడు లోతుగా చూద్దాం.
ఓకే, మరి ఈ రేస్లో ఉన్న ఈ మూడు గుర్రాలేంటో ఒకసారి పరిచయం చేసుకుందాం. ఫస్ట్ Meesho. ఈ కామర్స్ ప్రపంచాన్ని తన హైప్తో ఒక ఊపూపేస్తోంది, కానీ నష్టాల్లో ఉంది. ఇక రెండోది Aequs. ఏకంగా బోయింగ్, ఎయిర్బస్ లాంటి పెద్ద కంపెనీలకి పార్ట్స్ సప్లై చేస్తోంది, కానీ ఇది కూడా కంటిన్యూస్గా లాస్లోనే ఉంది. ఫైనల్గా Vidya Wires. పేరు పెద్దగా వినిపించకపోయినా సైలెంట్గా తన రెవెన్యూ, ప్రాఫిట్ని డబుల్ చేసింది. చూసాలా, ఒక్కో దాని కథ ఒక్కోలా ఉంది. మరి పోటీలో ఏది గెలుస్తుందో చూద్దాం రండి. సరే, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఈ మూడింటిని పక్కపక్కన పెట్టి ఒక క్విక్ కంపారిజన్ చూద్దాం. అప్పుడు మనకొక క్లియర్ పిక్చర్ వస్తుంది. ఇక్కడ చూడండి, రెవెన్యూ గ్రోత్ విషయంలో Meesho, Vidya Wires రెండూ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి. కానీ అసలు మ్యాటర్ అంతా ప్రాఫిటబిలిటీ దగ్గరే ఉంది. Meesho, Aequs ఏమో భారీ నష్టాల ఊబిలో కూరుకుపోయాయి. అదే Vidya Wires మాత్రం చక్కగా లాభాలు సంపాదిస్తోంది. ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎందుకంటే నష్టాల్లో ఉన్న కంపెనీలో డబ్బులు పెట్టడమంటే మనం రిస్క్ తీసుకుంటున్నట్టే. ఇంకో విషయం చూడండి, Aequs మీదున్న అప్పు చాలా ఎక్కువగా ఉంది. ఇది కంపెనీ ఫ్యూచర్కి పెద్ద బరువు లాంటిది. ఇక అందరూ, ముఖ్యంగా మనలాంటి రీటైల్ ఇన్వెస్టర్లు అడిగే మొదటి ప్రశ్న ఇదే: సార్, లిస్టింగ్ రోజు ఏమైనా డబ్బులు వస్తాయా? అంటే Listing Gains కోసం ఈ మూడింట్లో ఏ ఐపీఓ బెస్ట్? పదండి, దీని గురించి చాలా క్లియర్గా మాట్లాడుకుందాం. ఫస్ట్ Meesho సంగతి చూద్దాం. దీనికి Listing Gains వచ్చే ఛాన్స్ లో టు మీడియం అనే చెప్పాలి. ఎందుకలాగో చూద్దాం.
ఎందుకంటే ఒకవైపు చూస్తే బ్రాండ్ పేరు హైప్ మామూలుగా లేదు. కానీ మరోవైపు నెంబర్స్ చూస్తేనే భయమేస్తోంది. దాదాపు నాలుగు వేల కోట్ల నష్టమండి. క్యాష్ ఫ్లోస్ నెగటివ్లో ఉన్నాయి. ఇక ఆర్ఓవి అయితే మరీ దారుణం, మైనస్ రెండు వందల యాభై రెండు శాతం. ఇవన్నీ ఇన్వెస్టర్లకి పెద్ద రెడ్ ఫ్లాగ్స్ లాంటివి. సో సింపుల్గా చెప్పాలంటే Meesho Listing Gains పూర్తిగా పెద్ద ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్ల చేతుల్లో ఉంది. వాళ్ళు గట్టిగా కొంటేనే షేర్ పైకి వెళ్తుంది. వాళ్ళు కనుక లైట్ తీసుకుంటే లిస్టింగ్ రోజున పడిపోయే ప్రమాదం కూడా ఉంది. సో ఇది కొంచెం గ్యాంబ్లింగ్ లాంటిదే. సరే, ఇక Aequs దగ్గరకొద్దాం. Listing Gains విషయంలో దీని పరిస్థితి చాలా చాలా వీక్గా కనిపిస్తోంది. దీనికున్న ప్రాబ్లమ్స్ లిస్టు చాలా పెద్దది. ఒకటి కాదు, రెండు కాదు, గత మూడేళ్లుగా కంటిన్యూస్గా నష్టాల్లో ఉంది. అప్పు ఏమో కొండలా పేరుకుపోయింది. దానికి తోడు బిజినెస్ అంతా కేవలం ముగ్గురు నాలుగురు క్లయింట్స్ మీదే ఆధారపడింది. ప్రస్తుతం మార్కెట్లో కూడా అప్పులెక్కువగా ఉండి నష్టాల్లో నడిచే కంపెనీలకి అస్సలు డిమాండ్ లేదు. ఈ నంబర్ బాగా గుర్తుపెట్టుకోండి, ఆరు వందల ముప్పై కోట్ల అప్పు. ఇది చిన్న విషయం కాదు. కంపెనీ సంపాదించే దాంట్లో మేజర్ పార్ట్ వడ్డీలు కట్టడానికే పోతుంది. ఇక గ్రోత్ ఎక్కడ్నుంచొస్తుంది? ఫైనల్గా Vidya Wires. ఈ మూడింటిలో Listing Gains కోసం ఒక ఆశాకిరణంలా కనిపిస్తోంది ఇదే. దీని బలమంతా దీని ఫినాన్షియల్స్లోనే ఉంది. చూడండి, Meesho, Aequs నష్టాల్లో ఉంటే ఇది ప్రాఫిట్స్లో ఉంది. Aequsకి అప్పులెక్కువగా ఉంటే దీని అప్పు కంట్రోల్లో ఉంది. వాల్యుయేషన్ కూడా రీజనబుల్గా ఉంది. ఇవన్నీ మంచి లిస్టింగ్ గెయిన్స్కి చాలా స్ట్రాంగ్ ఫౌండేషన్ లాంటివి. కాబట్టి మన అంచనా చాలా క్లియర్గా ఉంది. మార్కెట్ కండిషన్స్ కొంచెం సపోర్ట్ చేస్తే చాలు, Vidya Wires లిస్టింగ్ రోజున ఒక పది నుంచి ఇరవై శాతం గెయిన్ ఇచ్చే అవకాశం బలంగా కనిపిస్తోంది. సో Listing Gains కోసం మన స్ట్రాటజీ ఏంటంటే, first and best choice Vidya Wires. మీరు కొంచెం ఎక్కువ రిస్క్ తీసుకోగలను అనుకుంటేనే అప్పుడు Meesho గురించి ఆలోచించండి. ఇక Aequs అయితే Listing Gains కోసం కంప్లీట్గా అవాయిడ్ చేయడమే మంచిది. ఓకే, లిస్టింగ్ రోజు ప్రాఫిట్ సంగతి పక్కన పెడదాం. ఇప్పుడు లాంగ్ టర్మ్ గురించి ఆలోచిద్దాం. అంటే ఒక ఐదు పదిహేళ్ల పాటు మన డబ్బుని ఒక కంపెనీలో పెట్టి పెంచాలనుకుంటే ఈ మూడింట్లో ఏది బెస్ట్? ఇక్కడ గేమ్ రూల్స్ మొత్తం మారిపోతాయండి. కంటిన్యూస్గా ప్రాఫిట్స్, పాజిటివ్ క్యాష్ ఫ్లో ఇవి ఇంపార్టెంట్. లాంగ్ టర్మ్ కోసం Meesho గురించి మాట్లాడితే నా సలహా ఒక్కటే, అవాయిడ్. ఎందుకంటే చూడండి, కంపెనీ స్టార్ట్ చేసినప్పటినుంచి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ప్రాఫిట్ చూడలేదు. వాల్యుయేషన్ ఏమో చాలా కాస్ట్లీగా ఉంది. వీటన్నిటికీ మించి అమెజాన్, ఫ్లిప్కార్ట్, జియోమార్ట్ లాంటి పెద్ద పెద్ద తిమింగలాలతో పోటీపడాలి. అసలు ప్రాఫిట్స్లోకి ఎలా వస్తారో ఒక క్లియర్ రోడ్ మ్యాప్ లేనప్పుడు లాంగ్ టర్మ్లో డబ్బులు పెట్టడం చాలా రిస్క్. అందుకే ప్రస్తుతానికి దీన్ని పక్కన పెట్టడమే సేఫ్. సింపుల్గా చెప్పాలంటే కంపెనీ బ్రాండ్ గ్రేట్, కానీ స్టాక్ మాత్రం చాలా రిస్కీ.
ఇప్పుడు Aequs సంగతి చూద్దాం. లాంగ్ టర్మ్ కోసం దీనిమీద మన వర్డిక్ట్ ఏంటంటే అవాయిడ్ లేదా వెయిట్ అండ్ వాచ్. ఎందుకు వెయిట్ చేయాలంటే దీని పాజిటివ్స్ ఉన్నాయి. ఏరోస్పేస్ అనేది మంచి ఇండస్ట్రీ. క్లయింట్స్ కూడా ఎయిర్బస్, బోయింగ్ లాంటి పెద్దవాళ్లు. కానీ నెగటివ్స్ చాలా బలంగా ఉన్నాయి. భారీ నష్టాలు, విపరీతమైన అప్పు, చాలా తక్కువ మార్జిన్లు. వీటన్నిటితో ప్రస్తుతం ఇది చాలా రిస్కీ బెట్. సో కంపెనీ తన పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేసుకునే వరకు మనం వెయిట్ చేయడమే కరెక్ట్. ఇక ఫైనల్గా Vidya Wires. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి ఈ మూడింట్లో ఇదే బెస్ట్ ఆప్షన్గా కనిపిస్తోంది. ఇక్కడ అనవసరమైన హైప్ లేదు, కానీ స్టెడీగా పర్ఫామ్ చేసే బిజినెస్ ఉంది. ప్రాఫిట్స్ ఉన్నాయి, గ్రోత్ ఉంది, వాల్యుయేషన్ కూడా రీజనబుల్గా ఉంది. ఒక లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్కి ఇంకేం కావాలి? అందుకే కొంచెం ఓపిగ్గా వెయిట్ చేసే ఇన్వెస్టర్ పోర్ట్ఫోలియోకి ఇది పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. సరే, ఇప్పటిదాకా మనం చేసిన అనాలిసిస్ మొత్తాన్ని ఒక చోటికి తెచ్చి ఫైనల్ వర్డిక్ట్ ఏంటో చూసేద్దాం. ఈ టేబుల్ చూస్తే మనకు మొత్తం కథ క్లియర్గా అర్థమైపోతుంది. మీరు Listing Gains కోసం చూస్తున్నా లేదా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నా, ఈ రెండు కేటగిరీల్లోనూ విద్యా వైర్సే క్లియర్ విన్నర్. ఇక Aequs అయితే చాలా హై రిస్క్, అవాయిడ్ చేయడమే బెటర్. Meesho ఏమో హైప్ ఉంది, కానీ ఫండమెంటల్స్లో రిస్క్ కూడా అంతే ఎక్కువగా ఉంది. చివరిగా ఒక్క విషయం గుర్తుంచుకోండి. మన డబ్బు చాలా విలువైనది. మార్కెట్లో వచ్చే హైప్ని చూసి కాదు, నంబర్స్ని చూసి ఇన్వెస్ట్ చేయాలి. అప్పుడే మన డబ్బు సేఫ్గా ఉంటుంది, గ్రో కూడా అవుతుంది. మరి ఈ అనాలిసిస్ అంతా విన్న తర్వాత మీరు ఏ ఐపీఓకి అప్లై చేద్దామనుకుంటున్నారు? విద్యా వైర్స్కా? లేక మీషోలో రిస్క్ తీసుకుందామనుకుంటున్నారా? లేదా ఈ మూడింటిని స్కిప్ చేస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మనం మాట్లాడుకుందాం. ఈ విశ్లేషణ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇలాంటి రియల్ అనాలిసిస్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.